చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గంలోని నిండ్ర, విజయపురంలోని MPP బై ఎలక్షన్లో టీడీపీ గెలుపును వైసీపీ నేత రోజా తప్పుపట్టారు. ఎంపీపీకి ఐదు నెలల వ్యవధి ఉంటే ఇప్పుడు ఎలక్షన్ ఎందుకు పెట్టారని విమర్శించారు. అధికారులతో కుమ్మక్కై గెలుపొందారని రోజా ఆరోపించారు.
ఈరోజు పోలీసులు పెట్టుకొని అఫీషియల్ని బెదిరించుకొని ప్రెస్ వాళ్ళని లోపలికి రానికుండా ఎన్నికలు జరపడం ఒక ఎత్తు అయితే, రెండోది నామినేషన్ వేయటానికి వీలు లేకుండా వాళ్ళకి విప్పు జారీ చేసిన ఫోటోలు, వీడియోలు అఫీషియల్స్ కి ఇచ్చినవి అన్నీ ఉన్నాయి, క్యాండిడేట్లకి ఇచ్చినవి. అవి లేదు అని అబద్ధం చెప్తూ అన్నిటికీ సాక్ష్యాలు పెట్టుకున్నాం, ఎవరిని వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఏదైతే లక్కీ డిప్ ఉందో ఆ లక్కీ డిప్ తీసినప్పుడు ఒక చిన్న పాపను తీసుకొచ్చారు. నిండ్రలో ఏమో ఆర్ఓ చేస్తారు, విజయపురంలో ఏమో చిన్న బిడ్డను తీసుకొస్తారు. సో తీసిన పేరు ఓపెన్ చేస్తే మంజు బాలాజీ అని మా క్యాండిడేట్ ఉంటే లక్ష్మీపతి రాజు అని వాళ్ళు అనౌన్స్ చేస్తారు. వెంటనే ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ పేపర్ లాక్కుని తిప్పి ఆ ఎలక్షన్ కమిషన్ కెమెరా ఏదైతే ఉందో దానికి చూపించడం జరిగింది. మరి తప్పు చేయకపోతే డిఎల్డిఓ ఇందిరమ్మ ఎందుకు తప్పుడు పేరు అనౌన్స్ చేసి గబగబా వెళ్లిపోయిందో ఆన్సర్ చెప్పాలి. ఎందుకు కెమెరాల్ని రానియకుండా బయటికి తరిమేసిందో చెప్పాలి. ఈరోజు పోలీసులు పెట్టుకొని.